ఈ ప్రపంచం మొత్తానికి నువ్వేం నచ్చక్కర్లేదు. ఎందుకంటే అంతమందిని నచ్చజెప్పేటప్పటికి నీ జీవితం అయిపోవచ్చు. నీ జీవితం చాలా చిన్నది నేస్తమా, 100 అంకెల సంఖ్య అంత నీ జీవితం లేదు. ఎందుకంటే కాలం మారింది. కాలంతో పాటు మనుషులు, ఆలోచనలు, అలవాట్లు చాలా మారిపోయాయి. తప్పు తప్పు, కాలం మారలేదు. కాలంతో పాటు వస్తున్న మనుషుల మనస్తత్వాలు పూర్తిగా మారిపోయాయి. అలాగే జీవిత శైలి మారిపోయింది. 100 సంవత్సరాల 100 అంకె మారిపోయి 50 సంవత్సరాల షార్ట్ లైఫ్లోకి వచ్చేసాం. ఈ షార్ట్ జీవితం ఎవరి కోసమో బ్రతకడం మొదలు పెడితే ఒక్కొక్క క్షణం ఒక్కొక్కళ్ళ కోసం బ్రతికినా నీ జీవితం సరిపోదు. ఒక్కొక్క గడియ ఒక్కొక్కళ్ళ కోసం ఆలోచించినా నీ జీవిత కాలం సరిపోదు. కాబట్టి నీ కోసం నువ్వు ఆలోచించు. 100 మందిలో 10 మందికి నువ్వు వచ్చి నచ్చొచ్చు, ఇంకా 90 మందికి నువ్వు నచ్చకపోనువచ్చు. నచ్చే వాళ్ళ కోసం నచ్చినట్లు బ్రతకలేవు, నచ్చని వాళ్ళ కోసం వాళ్ళకి నచ్చినట్లు నువ్వు మారను లేవు. నీ క్యారెక్టర్ ఏంటో అది నువ్వు జెన్యూన్గా, రియల్గా బ్రతకగలిగితేనే దేవుడు నీకిచ్చిన జీవితానికి, నువ్వు నీ కోసం బ్రతికిన జీవితానికి ఒక అర్థం ఉంటుంది. అంతేగాని పక్కవాడి కోసం ప్రయాసపడి ఒక చెట్టు ఎక్కితే, కొమ్మ విరిగితే కాళ్ళు ఇరిగేది నీవే కదా. కాబట్టి ఎవరి కోసమో ఏ అలవాట్లు మార్చుకోకు, నీకు నచ్చినట్లు బ్రతికే. చెప్పుకునేవాడు చాట భారతం అంత చెప్పుకుంటాడు, ఒప్పుకునేవాడు చిన్న అక్షరాల్లో అయినా మంచిని వెతుకుతూ నిన్ను మంచి మనసుతో దీవిస్తూ ఉంటాడు. ఏమంటావో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయి.